Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
Present one of the supporting anchor, అంటే మేల్ anchor కి మంచి సపోర్టింగ్ anchor గా ఇస్తున్న వాళ్ళలో చాలామంది ఉన్నారు. దాంట్లో one of the special Vishnupriya అని మాత్రం మనం చెప్పుకోవచ్చు. రీసెంట్గా povepora show అంత హిట్టింగ్ అవుతుందంటే sudheer సపోర్ట్ ఎంత ఉందో తనకి సపోర్ట్ ఇస్తున్న విష్ణుప్రియ బాధ్యత కూడా అంతే ఉంది ఆ స్పెషల్ సాంగ్స్లలో కానీ. సో తన సిస్టర్ అంటే చాలామంది వాళ్ళ ఫ్యామిలీస్ గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. విష్ణుప్రియ గారి సిస్టర్ కూడా ఫ్యూచర్ ఫిలిం యాక్ట్రెస్ కావాలని చాలా హోప్తో చాలా ట్రై చేస్తుందండి, pavani bhimineni. తను రీసెంట్గా చాలా షార్ట్ ఫిలిమ్స్లలో అండ్ చాలా వెబ్ సిరీస్లలో చేయడం విశేషం. మెన్ will be men అని చెప్పి మనకి షణ్ముఖ్ జశ్వంత్తో సీజన్ 2 ఎపిసోడ్ 2లో యాక్ట్ చేసింది. యాక్చువల్గా మీరు విష్ణుప్రియ అని కూడా చూసుకున్నట్లయితే మెన్ will be మెన్లో విష్ణుప్రియ షణ్ముఖ్తో కూడా యాక్ట్ చేయడం జరిగింది. బిఫోర్ పోవేపోర స్టార్టింగ్ ముందు ఎపిసోడ్ అనేది రిలీజ్ అయింది. సో అదే సపోర్ట్తో pavani bhimineni వాళ్ళ సిస్టర్ కూడా షణ్ముఖ్ జశ్వంత్తో Men Will Be Men season 2 episode 2లో యాక్ట్ చేయడం and interior short film act చేయడం అండ్ ఎమోషనల్ లవ్ స్టోరీ మదిలో అని చెప్పి అదొక షార్ట్ ఫిల్మ్లో యాక్ట్ చేయడం, తను యాక్ట్ చేసిన ప్రతి ఒక్కటి ల్యాక్స్ ఆఫ్ వ్యూస్ రావడం, తనలో కూడా ఒక కాన్ఫిడెన్స్ పెంచడం అండ్ రీసెంట్గా టీవీలలో జరిగిన ప్రో కబడ్డీ కానీ ఇలా చాలా వాటిలలో తను తలుక్కున మెరవడం అనేది విశేషం. సో తన ఏం కూడా ఫ్యూచర్ ఫిలిం యాక్ట్రెస్గా వన్ ఆఫ్ the యాక్ట్రెస్గా నేను సెటిల్ అవ్వాలని చెప్పి తను కూడా ట్రై చేస్తూ ఉంది. విష్ణుప్రియ లాగా టీవీలో ఎంత హిట్టింగ్ లిస్ట్లో ఎంత సక్సెస్ అవుతున్నారో pavani bhimineni తను కూడా తొందరలో అంతే సక్సెస్ లైఫ్ అండ్ సక్సెస్ యాక్ట్రెస్గా తను అనుకున్నాయన్ని జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best Pavani.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.